Hello friends, welcome back to my channel. ఈరోజు ఆగస్ట్ నెలలోని కొన్ని Current affairs చూద్దాం. మీరు కూడా ఈ ప్రశ్నలకి జవాబులను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఇక మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, ఆగస్ట్ నెలలో జరిగిన కొన్ని కరెంట్ అఫైర్స్లో నుంచి కొన్ని ప్రశ్నలు చూద్దాం. వాటి ఆన్సర్లు కూడా చెప్పడం జరుగుతుంది. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటి ప్రశ్న, ఫుట్బాల్లో ప్రతిష్టాత్మకమైన డ్యూరాండ్ కప్ 2025ను ఏ టీం గెలుపొందింది? చూడండి ప్రశ్న, ఫుట్బాల్లో ప్రతిష్టాత్మకమైన డ్యూరాండ్ కప్ 2025ను ఏ టీం గెలుపొందింది అన్నాడు. Answer North East United FC. North East United FC అనే టీం ప్రతిష్టాత్మకమైన డ్యూరాండ్ కప్ 2025ను గెలుచుకుంది. ఇక మరొక ప్రశ్న, రెండవ ప్రశ్న, ఇటీవల భారత వైమానిక దళం నుంచి వైదొలిగిన మిగ్-21 యుద్ధ విమానాలను ఏ దేశం అభివృద్ధి చేసింది? మరొకసారి ప్రశ్న, ఇటీవల భారత వైమానిక దళం నుంచి వైదొలిగిన మిగ్-21 యుద్ధ విమానాలను ఏ దేశం అభివృద్ధి చేసింది అన్నాడు. ఆన్సర్ సోవియట్ యూనియన్, రష్యా. వీటిని అభివృద్ధి చేసిన దేశం సోవియట్ యూనియన్, రష్యా. మరొక ప్రశ్న, మనందరికీ తెలుసు భారత హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్. ఇక భారత హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ జీవిత కథ, biography MS Swaminathan who fed India గ్రంథ రచయిత ఎవరు? చూడండి, MS Swaminathan who fed India గ్రంథ రచయిత ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే ప్రియం బదా జయకుమార్. ప్రియం బదా జయకుమార్. మరొక ప్రశ్న చూద్దాం. Super Garuda shield 2025, super Garuda shield 2025 వార్షిక సైనిక విన్యాసాలను ఏ దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తాయి? సూపర్ గరుడ షీల్డ్ 2025 వార్షిక సైనిక విన్యాసాలను ఏ దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి? ఏ దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి అన్నాడు. ఆన్సర్ ఇండోనేషియా మరియు అమెరికా. ఇండోనేషియా మరియు అమెరికా సూపర్ గరుడ షీల్డ్ 2025 వార్షిక సైనిక విన్యాసాలను సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. మరొక ప్రశ్న, ఐరోపా దేశం లిథువేనియా. చూడండి, అక్కడ ప్రధానమంత్రి ఇటీవల రాజీనామా చేసిన సంగతి మనకు తెలిసిందే. ఐరోపా దేశం లిథువేనియా కొత్త ప్రధానమంత్రిగా ఎవరి నియామకానికి ఇటీవల ఆ దేశ పార్లమెంటు ఆమోదం తెలిపింది అని? ఆన్సర్ ఇంగా రుగినియన్. Inga Ruginiene, Social Democratic Party. Social Democratic Party. Next question ఒకసారి చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, వీధి కుక్కలపై ఇటీవల చర్చ జరుగుతుంది. అయితే ఇంటర్నేషనల్ డాగ్ డేను ఎప్పుడు నిర్వహిస్తారు? చూడండి, ఇంటర్నేషనల్ డాగ్ డేను ఎప్పుడు నిర్వహిస్తారు? వీధి కుక్కలపై ఇటీవల చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రశ్న అడగడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ డాగ్ డేను ఎప్పుడు నిర్వహిస్తారు? ఆన్సర్ ఆగస్ట్ 26న ఇంటర్నేషనల్ డాగ్ డే నిర్వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. మరొక ప్రశ్న, 2025 కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో, చూడండి ప్రశ్న, 2025 కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించి నేరుగా గ్లాస్గో 2026 కామన్వెల్త్ గేమ్స్కు అర్హత సాధించిన భారత క్రీడాకారిణి ఎవరు? 2026 గ్లాస్గో కామన్వెల్త్ గేమ్స్కు అర్హత సాధించిన భారత క్రీడాకారిణి ఎవరు? ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ చూస్తే మీరాబాయి చాను. మీరాబాయి చాను. ఇక మరొక ప్రశ్న చూద్దాం. మరొక ప్రశ్న చూస్తే భారత్లో, చూడండి, భారత్లో అమెరికా కొత్త రాయబారిగా, అమెరికా భారత్లో, చూడండి ఇక్కడ ప్రశ్న అమెరికాలో కాదు, భారత్లో అమెరికా కొత్త రాయబారిగా ఎవరిని డొనాల్డ్ ట్రంప్ నియమించాడు? ఎవరిని డొనాల్డ్ ట్రంప్ నియమించాడు? ఆన్సర్ సెర్గియా గోర్. సెర్గియా గోర్ను భారత్లో అమెరికా రాయబారిగా డొనాల్డ్ ట్రంప్ నియమించాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతీయ వ్యోమగామి శుభాంశు శుక్లా అడుగుపెట్టిన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పాటులో ఏ 5 దేశాల భాగస్వామ్యం ఉంది? చూడండి, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పాటులో ఏ 5 దేశాల భాగస్వామ్యం ఉంది అన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే అమెరికా, జపాన్, కెనడా, EU అలాగే రష్యా. మరొక ప్రశ్న చూద్దాం. మరొక ప్రశ్న చూద్దాం. బ్రిక్స్ దేశాల కూటమి ఏర్పాటు చేసిన, చూడండి ప్రశ్న, బ్రిక్స్ దేశాల కూటమి ఏర్పాటు చేసిన the new development bank, the new development బ్యాంక్కి ఇటీవల వైస్ ప్రెసిడెంట్గా, చీఫ్ రిస్క్ ఆఫీసర్గా నియమితుడైన భారతీయుడు ఎవరు? చూడండి ప్రశ్న ఇక్కడ, బ్రిక్స్ దేశాల కూటమి ఏర్పాటు చేసిన the new development బ్యాంక్కి ఇటీవల వైస్ ప్రెసిడెంట్గా, రిస్క్ ఆఫీసర్గా నియమితుడైన భారతీయుడు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ చూస్తే రాజీవ్ రంజన్. రాజీవ్ రంజన్ నియమితులయ్యాడు. ఇతను భారత మానిటరీ పాలసీ కమిటీ మాజీ సభ్యుడు. ఇతను భారత మానిటరీ కమిటీ పాలసీ కమిటీ మాజీ సభ్యుడు. మరొక ప్రశ్న చూద్దాం. భారతదేశం నేతృత్వంలో 2023లో ప్రారంభించిన the international big cat అలయన్స్లో ఇటీవల ఆగస్టు 2020లో అధికారికంగా చేరిన దేశం ఏది? భారతదేశం 2023లో ప్రారంభించిన the international big cat అలయన్స్లో August 2025లో అధికారికంగా చేరిన దేశం ఏది? ఆన్సర్ నేపాల్. నేపాల్ అధికారికంగా ఆగస్ట్ 2025లో దీంట్లో చేరింది. నెక్స్ట్ క్వశ్చన్, హై స్కూల్ విద్యార్థుల కోసం నిర్వహించే అంతర్జాతీయ ఆస్ట్రానమీ ఆస్ట్రోఫిజిక్స్ ఒలింపియాడ్ 2025లో రెండో స్థానంలో నిలిచిన భారత్కు ఎన్ని పతకాలు లభించాయి? హై స్కూల్ విద్యార్థుల కోసం నిర్వహించే అంతర్జాతీయ ఆస్ట్రానమీ ఆస్ట్రోఫిజిక్స్ ఒలింపియాడ్ 2025లో రెండో స్థానంలో నిలిచిన భారత్కు ఎన్ని పతకాలు వచ్చాయి? ఆన్సర్ 4 స్వర్ణాలు, ఒక రజత పతకం వచ్చింది. 4 స్వర్ణాలు, ఒక రజత పతకం. నెక్స్ట్ క్వశ్చన్, భారత్ తన మొదటి స్పేస్ డేను ఎప్పుడు జరుపుకుంది? భారత్ తన స్పేస్ డేను, మొదటి స్పేస్ డేను ఎప్పుడు జరుపుకుంది? ఆన్సర్ 2024 ఆగస్ట్ 23. 2024 ఆగస్ట్ 23న జరుపుకుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. అంతరిక్షంలో వాతావరణాన్ని ఖచ్చితంగా అంచనా వేసేందుకు, అవగాహన చేసుకునేందుకు ఐజీఎం కంపెనీతో కృత్రిమ మేధ నమూనా సూర్య ఏఐ. అంతరిక్షంలో వాతావరణాన్ని ఖచ్చితంగా అంచనా వేసేందుకు, అవగాహన చేసుకునేందుకు ఐజీఎం కంపెనీతో కృత్రిమ మేధ నమూనా సూర్య ఏఐని ఇటీవల అభివృద్ధి చేసిన సంస్థ ఏది? సూర్య ఏఐని ఇటీవల అభివృద్ధి చేసిన సంస్థ ఏది అని అన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తే నాసా సూర్య ఏఐని అభివృద్ధి చేసింది. సూర్య ఏఐని అభివృద్ధి చేసిన సంస్థ నాసా. ప్రశ్న, భారతదేశంలో మొదటిసారిగా ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం, భారతదేశంలో మొదటిసారిగా ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా వసతి గృహాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్రం ఇది? మొట్టమొదటిసారిగా భారతదేశంలో ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం వసతి గృహాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్రం ఏది? ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఆన్సర్ చూస్తే కేరళ రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా ఎవరు నియామకమయ్యారు? ఇటీవల బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ అజయ్ సింగ్. అజయ్ సింగ్ నియామకమయ్యారు.
మరొక ప్రశ్న, ఇటీవల జరిగిన పార్లమెంట్ సమావేశాలలో మొత్తం 26 బిల్లులు ఆమోదింపబడ్డాయి. అటు లోక్సభ, రాజ్యసభలో కలిపి మొత్తం 26 బిల్లులు ఆమోదింపబడ్డాయి. ఈ ఆమోదింపబడిన బిల్లుల్లో ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025 కూడా ఒకటి. దీని ఉద్దేశం ఏంటి లేక దీని ప్రధాన లక్ష్యం ఏంటి? ఇటీవల ఆమోదించబడిన ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025 యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? ఆన్సర్, ఈ స్పోర్ట్స్ అండ్ సోషల్ గేమింగ్ను ప్రోత్సహిస్తూ రియల్ మనీ గేమింగ్ను నిషేధించడం. ఈ స్పోర్ట్స్ మరియు సోషల్ గేమింగ్ను ప్రోత్సహిస్తూ రియల్ మనీ గేమింగ్ను నిషేధించడం దీని ప్రధాన లక్ష్యం. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి చూద్దాం. ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, అమెరికాలో తెలుగు సమాజానికి చేసిన నిస్వార్థ సేవకు, దార్శనికతకు గాను Vanguri foundation life time achievement అవార్డుతో ఇటీవల ఎవరిని సత్కరించింది? చూడండి, అమెరికాలో తెలుగు సమాజానికి చేసిన నిస్వార్థ సేవకు, దార్శనికతకు గాను వంగూరి ఫౌండేషన్ ఇటీవల లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ఎవరిని సత్కరించింది? ఆన్సర్ తోటకూర ప్రసాద్ని సత్కరించింది. తోటకూర ప్రసాద్. నెక్స్ట్ మరొక ప్రశ్న, చివరి ప్రశ్న, యుద్ నాషియన్ విరుద్ అనే మాదక ద్రవ్యాల వ్యతిరేక యుద్ధ క్యాంపెయిన్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? యుద్ నాషియన్ విరుద్ అనే మాదక ద్రవ్యాల యుద్ధ క్యాంపెయిన్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి చెప్తున్నా, ఆన్సర్ కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని ఆన్సర్ యుద్ నాషియన్ విరుద్ అనే మాదక ద్రవ్యాల వ్యతిరేక యుద్ధ క్యాంపెయిన్ను పంజాబ్ రాష్ట్రం ప్రారంభించింది. పంజాబ్ రాష్ట్రం ప్రారంభించింది. ఇవి ఫ్రెండ్స్ ఆగస్ట్ నెలలోని కొన్ని Current affairs. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.